హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను ఎండు చేపలండి, సావడాలు మునక్కాయ టమాటా కలిపి కర్రీ అయితే చేస్తున్నాను. సావడాలు మునక్కాయ టమాటా కర్రీ. మునక్కాయ టమాటా కర్రీలో ఎండు చేపల కాంబినేషన్తో చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ. ఇంకా మనం లేట్ చేయకుండా ఈ కర్రీ ఎలా చేశాను అనేది అయితే మాత్రం ఫుల్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనం లేట్ చేయకుండా నేను ఈ కర్రీ ఎలా చేశాను ఏంటి అనేది అయితే చూపించేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ముందు ఈ కర్రీ కోసం నేను 3 ములక్కాయలు, 2 ఉల్లిపాయలు, 4 టమాటాలు, కొన్ని పచ్చిమిర్చి 6-7 పచ్చిమిర్చి తీసుకున్నానండి. సారీ ఫ్రెండ్స్, ఎక్కువ వస్తున్నాయి. వీటిని నీట్గా వాష్ చేసి ముందు ముక్కలు అయితే కట్ చేసుకుందాము. ఓకే అండి, మనకు కూరగాయలు అయితే నేను కట్ చేసేసుకున్నాను. అంటే ములక్కాయలు కట్ చేయలేదండి ఇంకా, ఇవి ముందే కట్ చేస్తే కండ్రెక్కుతాయి అని చెప్పేసి మనం ప్రాసెస్ స్టార్ట్ చేసిన తర్వాత కట్ చేద్దామని అట్లా పక్కన పెట్టేసి ఉంచా. పోతే ఎండు చేపలండి ఇవి, నేను వీటిని 100 గ్రాములు అయితే తీసుకున్నాను. వీటిని నేనైతే సావడాలు అనుకుంటున్నాను ఫ్రెండ్స్, వీటి పేరైతే నాకు తెలియదు. నేనైతే అనుకుంటున్నాను, ఒకవేళ మీకు ఏమైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. నేనైతే మాత్రం సావడాలు అనుకుంటున్నా, వీటి పేరేంటో మరి. ఇప్పుడు వీటిని నీట్గా ఇది పై పులుసు అంతా పోయేలాగా నీట్గా అయితే వాష్ చేసి తీసుకొస్తా. వాష్ చేసిన తర్వాత మనం కర్రీ అయితే చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకు ఇప్పుడు ఈ ఫిష్ అయితే నేను నీట్గా క్లీన్ చేసేసుకోవడం అయితే జరిగిందండి. నేను శుభ్రంగా వీటిని క్లీన్ చేసా చూడండి తెల్లగా. ఇప్పుడు వీటిని ఫస్ట్ ఆయిల్ వేయకుండా మనం ఒట్టి కళాయిలో ఒక 2 నిమిషాలు ఈ తేమ పోయే వరకు 2 నిమిషాలు వేపుకుందామండి. 2 నిమిషాలు నార్మల్గా కళాయిలో పెట్టేసి అట్లా వేడి చేస్తే ఈ పచ్చిదనం అంతా పోద్ది. తర్వాత మనం వేపుకుంటే ముక్క కరకరలాడుతూ ఉంటుంది. ఒక 5 నిమిషాలు. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఈ ఆయిల్లో కొంచెం పసుపు, పసుపు వేయడం వల్ల ఏమిటంటే అంతగా ఎక్కువ స్మెల్ లేకుండా, స్మెల్ తగ్గి తర్వాత వచ్చేసి ఇది వేగడానికి కూడా కొంచెం త్వరగా వేగడానికి దోహదపడుతుంది పసుపు అనేది. అందుకని చెప్పేసి ఇది కంప్లీట్గా మనకు ఎర్రగా అయ్యే వరకు అయితే వేపుకోవాలి సన్న మంట మీద నిదానంగా. ఓకే ఫ్రెండ్స్, మనకు ఈ ఎండు చేపలు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయండి, రెడ్ కలర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు నేను కర్రీ వేరే ఇంకొక కళాయిలో అయితే చేస్తాను ఫ్రెండ్స్, ఇందులో చేయను. ఎందుకంటే కొంచెం ఆయిల్ మొత్తం మాడిపోయింది కాబట్టి ఇది మళ్ళీ కర్రీ మొత్తం అదే స్మెల్ వస్తుంది. అందుకని దీనిలోంచి ఇక ముక్కలు మాత్రం సపరేట్ చేసి ఫైనల్లో కర్రీలో కలుపుకుంటే అయిపోద్ది. కాబట్టి నేను ఈ కళాయి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. మన ముక్కలు అయితే వేగిపోయాయండి, చక్కగా ఎర్రగా వేగిపోయాయి. Very little bit oil, కొంచెం జీలకర్ర వేసుకుంటున్నా, కొద్దిగా ఆవాలు. ఓకే అండి, ఇప్పుడు మనకు ఆవాలు జీలకర్ర అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, దీనిలో కొద్దిగా సాల్ట్, కర్రీ రుచికి సరిపడా గల్లుప్పు, వీటిని చక్కగా నిదానంగా ఎర్రగా వేపుకోవాలి. ఇవి ఎర్రగా వేగిన తర్వాత అప్పుడు ఇందులో మనం ములక్కాయలు టమాటాలు అయితే వేసేసుకుందాము. దీని మీద మూత పెట్టేసి 5 నిమిషాలు. మన ఉల్లిపాయలు ఎంతవరకు వచ్చినాయి ఒకసారి చూద్దామండి. ఓకే అండి, మనకు ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో ఫస్ట్ ముందు ములక్కాయ ముక్కలు వేసుకుందాం. ములక్కాయ ముక్కలు కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత అప్పుడు టమాటాలు వేసుకుందాం.
మన ఉల్లిపాయలు ఎంతవరకు వచ్చినాయి ఒకసారి చూద్దామండి. ఓకే అండి, మనకు ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో ఫస్ట్ ముందు ములక్కాయ ముక్కలు వేసుకుందాం. ములక్కాయ ముక్కలు కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు టమాటా వేసేసుకుందాం. ఈ టమాటాలు కొంచెం మగ్గే వరకు మనం మూత పెట్టుకుంటే కొద్దిగా ఇందులో ఉన్న వాటర్ మొత్తం దిగిపోద్దండి. వాటర్లోనే కొంచెం మగ్గిన తర్వాత అప్పుడైతే కారం వేసుకుందాము. టమాటాలు మాత్రం బాగా మెత్తగా మగ్గిపోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. దీంట్లో వాటర్ బాగానే వచ్చింది ఫ్రెండ్స్, గట్టిగా వచ్చింది. ఈ వాటర్లోనే ముక్క చాలా వరకు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో మనం కొద్దిగా పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, కొద్దిగా కారం అయితే వేద్దాం. ఇప్పుడు మనం కారం వేసుకున్న తర్వాత ఆల్మోస్ట్ ఇవి లేతకాయలు కాబట్టి మగ్గిపోయే ఉంటాయండి ములక్కాయలు, కానీ కారం కూడా పట్టాలి కాబట్టి జస్ట్ ఒక హాఫ్ కప్పు కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నాను, కొంచెమే.
ఆ వాటర్ ఎగిరిపోయే వరకు ఉంటే సరిపోద్ది. చాలా లేతకాయలండి ములక్కాయలు, ఇవి చెట్టుకాయలే, ఇంట్లో కాసిన కాయలు అన్నమాట, షాప్లో కాదు. ఇప్పుడు కొద్దిసేపు మూత పెడదాం. జస్ట్ మనం వేసిన వాటర్ అనేది ఇంకిపోతే సరిపోద్ది. ఇంకా మన కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఫ్రెండ్స్, మొత్తం దగ్గరగా అయితే మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో ఫైనల్గా ప్రస్తుతం కొత్తిమీర అయితే అయిపోయిందండి. కొత్తిమీర లేదు, ఉల్లికాడలు ఉన్నాయి. నేను కొద్దిగా ఉల్లికాడలు, ముందు గరం మసాలా వేసుకుందాం కొద్దిగా. తర్వాత కొద్దిగా ఉల్లికాడలు వేసుకుంటున్నాను. దగ్గర కొత్తిమీర అయితే లేదు ప్రస్తుతానికి. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది మన కర్రీ అయితే. స్టవ్ బంద్ చేసి దించేసుకుందాం. ఇప్పుడు దీనిలోనే ఎండు చేపల ముక్కలు కలిపేసుకుందామండి. ఇవి వేసిన తర్వాత ఉడకాల్సిన పని ఏం లేదు, ఎందుకంటే మనం తినేటప్పుడు కూడా కరకరలాడుతూ ఉంటే బాగుంటాయి అన్నమాట. పులుసులోకి దిగిపోతే మెత్తబడిపోతాయి. మేమైతే అట్లనే తింటాం. ఓకే అండి, పులుసు పట్టిందంటే మళ్ళీ ముక్క మెత్తగా అయిపోతుంది అన్నమాట. స్టవ్ బంద్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన మునక్కాడ చావడాలు మునక్కాడ టమాటా కర్రీ అయితే అయిపోయిందండి. చూశారు కదా నేను ఎలా చేశాను అనేది. అయితే ఫ్రెండ్స్, ఈ చేపల పేరు ఖచ్చితంగా సావడాలేనా అనేది అయితే నాకైతే తెలియదు, నేను అలా అనుకుంటున్నానండి. మీకేమన్నా దీని పేరు వేరే తెలిసి ఉంటే మాత్రం ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, తెలుసుకోవడానికి మాత్రమే. ఇంకా ఈరోజుకి ఇంతేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సపోర్ట్ చేసి ప్లీజ్ కొద్దిగా సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.